రాజకీయ రంగంలో కూడా ప్రతి ఒక్కరూ అదే నమ్ముతారు. కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య ప్రస్తుత పరిస్థితులు దీనికి భిన్నంగా కనిపిస్తున్నాయి. భాగవత్ ఇంకా మాట్లాడుతూ, నేను పదవీ విరమణ చేస్తానని ఎవరికీ చెప్పలేదు. అలాగే రాజ్యాంగ పదవులలో ఉన్నవారు రిటైర్ కావాలని ఎవరిని కోరలేదు. వాస్తవానికి సంఘ్లో పదవీ విరమణ అనేది ఏది ఉండదని, చివరి వరకు స్వచ్ఛంద సేవకులుగా పనిచేస్తూనే ఉంటామని అన్నారు. ఒకవేళ నేను రిటైర్మెంట్ తీసుకుంటే చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి అన్ని అర్హతలతో 10 మంది సిద్ధంగా ఉన్నారు. అయితే రిటైర్ కావాలని మాత్రం నేను ఎవరికి చెప్పలేదు, చెప్పలేను కూడా అని భగవత్ పేర్కొన్నారు. సంఘ్ ఏ పనిని అప్పగిస్తే స్వయం సేవకులుగా తాము ఆ పనిని చేసుకుంటూ పోతామని తెలియజేశారు. సంఘ్ పరివార్ కేవలం రామ మందిర ఉద్యమానికి మాత్రమే పరిమితమైందని, కాశీ, మథుర ఇతర ప్రాంతాలలో జరుగుతున్న ఉద్యమాలతో సంబంధం లేదని, అయినప్పటికీ ఎవరైనా స్వయం సేవకులు ఈ ఉద్యమాలలో పాల్గొంటే అది వారిష్టమని అన్నారు. భారతదేశంలో ఎన్ని విభేదాలున్నా భారతదేశంలోని వాళ్ళందరూ భారతీయులేనని, అందరూ కలిసిమెలిసి సహజీవనం చేయటమే అఖండ భారతావని అని అన్నారు. బీజేపీకి తాము సూచనలు చేస్తామే తప్ప పార్టీతో తమకు ఎలాంటి ఘర్షణలు లేవని పేర్కొన్నారు. అయితే పలు కీలక అంశాల అభిప్రాయ భేదాల వల్ల ఇరువురి మధ్యన గొడవలు జరుగుతున్నాయని భగవత్ చెప్పుకొచ్చారు. ఆర్ఎస్ఎస్ నిర్ణయాలు బీజేపీపై రుద్దలేమని స్పష్టం చేశారు. ఈ మాటల్లో వాస్తవాలెంతో మీరే ఆలోచించాలి.